తిరుపతి లడ్డులో కొవ్వు పదార్థాలు కలిసినాయని చెప్పేసి వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే గత వైసీపీ ప్రభుత్వంలో ఇది జరిగిందని చెప్పడం జరిగింది. కానీ ఇవన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి ఆ టీటీడీ అధికారులందరూ కూడా ఇది జరగలేదని చెప్పినా మొండిగా వాదిస్తూ, ఎందుకంటే సూపర్ 6 అనే పథకాలు నుంచి ప్రజలను డైవర్ట్ చేసే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు వాటిని తప్పించుకునే విధంగా ఈ లడ్డు కార్యక్రమాన్ని బయట తీసుకురావడం జరిగింది. దాని మీద విచారణ జరగాలి. కేంద్ర పెద్దలు అయితేనేమి, కూటమిలో ఉన్న మిగతా పార్టీల వాళ్ళు అయితేనేమి, దాన్ని సిబిఐ ఎంక్వైరీ ద్వారా నిజాలు తేల్చాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ప్రజలకు ఏ రోజు కూడా మంచి చేసిన దాఖలు లేవు. ఎందుకంటే ఎలక్షన్ ముందు ఒక మాట, ఎలక్షన్ గెలిచిన తర్వాత ఒక మాట. ప్రజలకు ఆయన ఇచ్చిన హామీలు కూడా ఎక్కడ కూడా ఈ 100 రోజుల్లో ఇవ్వని కూడా ఇచ్చినామని వాళ్ళు పండగలు జరుపుకోవడం జరిగింది. కావున ఈరోజు ప్రజలందరూ కూడా ముఖం చూపించే వాళ్ళ స్తోమత లేదు. ఎందుకంటే ప్రతి నియోజకవర్గంలో అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ నిలదీస్తూ ఉన్నారు. ఎందుకంటే మీరు ఎన్నికల ముందు ఏదైతే చెప్పినారో అవన్నీ అమలు పరచండి అంటే అక్కడి నుండి దాటివేస్తూ దౌర్జన్యాలు చేస్తూ వాళ్ళ మీద ఎవరు అడిగితే వాళ్ళు నిలదీస్తే వాళ్ళ మీద కేసులు పెడుతూ.
సనాతన సంప్రదాయాలను అందరూ గౌరవిస్తావు. మరి నీవే ఒక బాధ్యత కలిగిన వ్యక్తి ఇలా చేస్తే ఒక సాధారణ మనుషుల పరిస్థితి ఏం చెప్పండి ఇది? అయినా కూడా ప్రజలు నీ మాటలు నమ్మలే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉన్నటువంటి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 5 కోట్ల మంది ప్రజలు ఈరోజు ఇంతకు మునుపు ఎలా వెంకటేశ్వర స్వామి మీద నమ్మకంతో ఉన్నారో ఈ రోజు కూడా అదే నమ్మకంతో ఉన్నారు. ఇంత ధీమాగా నేను ఎలా చెప్పగలుగుతున్నా అంటే, గత వారం రోజులుగా తిరుమల తిరుపతి దేవస్థానంలో అమ్ముడైనటువంటి ప్రసాదాలు చూడండి, 3.5 లక్షలకి ఏ రోజు తగ్గలే. ఏ రోజు కూడా 3.5 లక్షలకు లడ్లు అమ్ముడు తక్కువైంది లేదు. అంటే దాని అర్థం ఏమి? ప్రజలకు ఏమాత్రం విశ్వాసం సడలలేదు, ప్రసాదం పట్ల అదే భావనతో ఉన్నారు, వెంకటేశ్వర స్వామి మీద అదే గౌరవంతో అదే భక్తి భావంతో ఉన్నారు. దీని గురించైనా నువ్వు తెలుసుకోబోయే చంద్రబాబు నాయుడు, నువ్వు రాజకీయాలు చెయ్యి.
రోజున గత 15 రోజులుగా మనం తిరుమల తిరుపతి పవిత్రమైనటువంటి లడ్డు ప్రసాదం మీద ఎంత అపవిత్రంగా ఈరోజు ప్రచారం జరుగుతుందో, హిందూ మనోభావజాలాన్ని దెబ్బతీస్తున్నటువంటి మన యొక్క అభిప్రాయాలు కూడా వారి పరిగణన తీసుకొని మాట్లాడాల్సింది పోయి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వారిలో వారి మీద అభియోగం మోపాలనే ఉద్దేశంతో వారు ఈరోజు తిరుమల తిరుపతి ప్రసాదం మీద వారు ఈరోజు మాట్లాడడం జరుగుతూ ఉంది. అంటే వారి కూట ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఈరోజు తిరుపతి లడ్డులో నెయ్యి కలిపే విషయము ఈరోజు జూన్లో ఒక 7 ట్యాంకర్లు వస్తే అందులో 2 ట్యాంకర్లు రిజెక్ట్ అయ్యి కలిపినటువంటి ఆ ప్రసాదాన్ని వారు సెప్టెంబర్ 18వ తేదీ అభియోగం మోపారు. అంటే ఇది ఏ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నటువంటి తిరుమల తిరుపతి ప్రసాదం మీద అపయోగం మోపుతారని ఈ సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా. అంతేకాకుండా ఈరోజు ప్రతి ఒక్క హిందూ మా భావజాలాన్ని, మనోభావజాలాన్ని ఈరోజు దెబ్బతీసినటువంటి మనమందరం కూడా ఆ దేవుడి దేవుని ఇక్కడ పూజ చేసుకోవడానికి వచ్చి ఈరోజు కూటమి ప్రజలది అలాగే మా ముఖ్యమంత్రి వర్యులది వారికి మంచి బుద్ధి ప్రసాదించాలని ఈ సందర్భంగా మేము ఇక్కడికి వచ్చి పూజలు చేయటం జరిగింది.
అయ్యా, ఇప్పుడు ఎవరి ఆధ్వర్యంలో జరిగిందంటారు ఇది? ఇప్పుడు కల్తీ జరిగిందన్నారు కదా, ఎవరి ఇది పార్టీలో జరిగినట్ల?
ఇప్పుడు వాళ్ళు ఆరోపణ చేసింది సెప్టెంబరు 18వ తేదీ.
ఓకే.
వీరి ప్రభుత్వం వచ్చింది జూన్లో వచ్చింది. అంటే జూన్లోనే వాళ్ళు ఏదైతే బిడ్లో సక్సెస్ బిడ్లో ఉన్నారో వాళ్ళు 7 ట్యాంకర్లు వస్తే 2 ట్యాంకర్లు ల్యాబ్ టెస్ట్లలో వాటికి రిపోర్ట్ నెగిటివ్ వస్తే వారు వెనక్కి పంపడం జరిగింది. మరి స్వయాన అక్కడ ఉన్నటువంటి ప్రజెంట్ ఈవో గారు 20వ తేదీ వారు మీటింగ్ పెట్టి అక్కడ ఎక్కడ కూడా కల్తీ జరగలేదు, అది వనస్పతి ఆయిల్ అన్నారు. మరి ఇప్పుడేమో వారు స్వయాన ఈవో గారు చెప్పడం మాంసం పంది కొవ్వు కలిపారని చెప్తున్నారు. మరి ఎప్పుడో జరిగినటువంటి వాటి గురించి ఈరోజు సెప్టెంబర్లో అభియోగం మోపడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా ఆలోచించాలి.